దేవా నానమ్మకి అసలు నిజం తెలిసిన తర్వాత, అంటే దేవా మిథునలది ప్రేమ పెళ్లి కాదు, బలవంతంగా ఒక గొడవ వల్ల మిథున మెడలో తాళి కట్టాడు అన్న విషయం తెలిసిన తర్వాత బేబీకి చాలా కోపం వస్తుందన్నమాట. మిథున అంటూ పెద్దంగా అరిచి మిథుననైతే రమ్మని చెప్తుంది. ఈ పిల్ల చెప్పేది నిజమా అబద్ధమా అంటూ పెద్దగా అరుస్తుంది. అయితే మిథున నిజమే బేబీ అన్నట్టు చెప్తుంది. అయితే డైరెక్ట్గా సత్యమూర్తి దగ్గరికి వెళ్తుందన్నమాట ఈ బేబీ. ఏంట్రా ఏం జరుగుతుంది ఇంట్లో, నువ్వు ఒక మాస్టర్ అయ్యుండి ఈ ఇంట్లో జరుగుతున్న నాటకాలకి నువ్వు ప్రోత్సహిస్తున్నావా, నువ్వైనా ఈ అమ్మకి చెప్పాలని అనిపించలేదా అని అయితే నిలదీస్తుందనమాట. అమ్మ అది ఏమని చెప్పాలి, నా కొడుకు ఇలాంటివి చేశాడు అంటే నేను ఏమని చెప్పను, ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడమ్మా నా చిన్న కొడుకు అని నేను ఎలా చెప్పను అన్నట్టు సత్యం మాట్లాడతాడు. అయితే వాడు మంచి చేశాడో చెడు చేశాడో ఒక అమ్మాయి మెడలో తాళి కట్టేశాడు, అది దైవ నిర్ణయం అనుకొని మనం వాళ్ళ పెళ్ళిని అంగీకరించి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడాల్సిన పని లేదా అంటే ఏమని మాట్లాడమంటావు, ఆ అమ్మాయి ఏమో తాళికి విలువిచ్చాను, నా భర్త ఎక్కడ నేను అక్కడే ఉంటానని ఆ అమ్మాయి చెప్పి ఇక్కడికి వచ్చేసింది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు డబ్బు కోసం మా అమ్మాయిని మీరు ఇలా చేశారు అన్నట్టు మాటలు అంటూనే ఉన్నారు. అవి మాటలు భరించలేని మాటలు, వీడి వల్ల రోజు ఏదో ఒక అవమానం నాకు జరుగుతూనే ఉంది. మాస్టర్గా ఎంతోమంది పిల్లల జీవితాలు నేను నిలబెట్టాను, కానీ నా కొడుకుల జీవితంలోనే నేను ఇలాగా తప్పటడుగేశాను అన్నట్టు చెప్తూ ఉంటే శారదమ్మ చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. నిజమే కదా ఆయన చెప్పేది కూడా. మామూలుగా టీచర్ అంటే ఎంతోమంది పిల్లలకు క్రమశిక్షణగా ఉంచి వాళ్ళకి చదువు చెప్పిస్తూ ఉంటాడు. కానీ వాళ్ళ కొడుకుల విషయంలోనే తేడా కొట్టేసింది అంటే అప్పుడు సత్యమూర్తినే కదా అంటారు, పండిత పుత్ర పరమసుంటహ అంటారు కదా, ఆ విధంగా అయిందనమాట ఈయన పరిస్థితి. అయితే ఇంక నేను ఏం చేయాలో చెప్పు అని నెత్తి నోరు కొట్టుకుంటాడనమాట. ఈ సమస్యకి పరిష్కారం నేను చూపిస్తాను. పెళ్ళెటు జరిగిపోయింది, ఆ శివయ్య సన్నిధిలోనే వాళ్ళిద్దరి పెళ్లి జరిగిపోయింది, ఆయన సమక్షంలో, ఆయన నిర్ణయమే ఇది. ఇంక జరగాల్సిన పనైనా మనం చూడాలి అంటే సత్యం ఒప్పుకోడు. నువ్వు చెప్పేది ఏంటమ్మా అని అయితే అంటూ ఉంటే, నేను చెప్పేది ఏంటో మీ అందరికీ తెలుసు, వాళ్ళిద్దరిని ఒక్కటి చేయాలి, ఒక్కటి చేస్తే అటు వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఈ అమ్మాయిని తీసుకుని వెళ్ళాలి అనే ఆలోచన విరమించుకుంటారు అన్నట్టు మాట్లాడుతుందనమాట. దానికి సత్యం ఒప్పుకోనంటే ఒప్పుకోడు. చూస్తూ చూస్తూ ఈ దుర్మార్గుడి చేతిలో ఆ అమ్మాయి జీవితం బలవుతూ ఉంటే నేను చూస్తూ ఉండలేను అన్నట్టు మాట్లాడతాడు. కానీ బేబీ ఎంతకీ ఒప్పుకోదు. ఇక దేవా కూడా నచ్చజెప్పే ప్రయత్నం చేస్తాడనమాట. లేదు నానమ్మ, నేను అమ్మాయిని పంపించేస్తాను, ఆ అమ్మాయి బాగా చదువుకున్న అమ్మాయి, ఆ అమ్మాయికి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో సీటు కూడా వచ్చింది, ఎలాగోలా నచ్చచెప్పి పంపించేద్దామని నేను అనుకోనంటే ఏంట్రా నువ్వు పంపించేది అన్నట్టు మాట్లాడుతుందనమాట. ఇక మీదున ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుంచి వెళ్తుంది, ఫ్రెష్ అయ్యి వస్తుంది. ఇప్పుడు చెప్పు ఏంటి ఈ సమస్యకి పరిష్కారం, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోయి ఉంటే ఈ తిప్పలని నాకు వచ్చిండేవి కాదు కదా అంటూ మిథున మీదకి వెళ్తాడు. మాట్లాడితే మిథున ఒకటి దొరుకుతుందని మిథున మీదకి కోపం చూపిస్తూ ఉంటే అప్పుడు మరలా బేబీ వస్తుంది. నువ్వు అమ్మాయిని అనే రైట్ నీకు లేదులే కానీ బలవంతంగా తాళి కట్టి తప్పు చేసింది నువ్వు, పైగా అమ్మాయిని అంటావేంటి? ఆ అమ్మాయి కరెక్టే చేసింది, దేవుడు వేసిన బంధానికి విలువిచ్చి ఇక్కడికి వచ్చింది, నువ్వు కూడా ఆ బంధానికి విలువివ్వాలి, అమ్మాయిని భార్యగా ఒప్పుకోవాలి, భార్యగా స్థానం ఇవ్వాలి, ఇద్దరు కలిసి బతకాలి అన్నట్టు మాట్లాడుతుంది. ఇంతలో పురుషోత్తం అయితే ఫోన్ చేస్తే దేవా నేను తర్వాత వచ్చి మాట్లాడతాను అంటూ అక్కడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేసి మొత్తం మీద బేబీని తప్పించుకొని పురుషోత్తం దగ్గరికి అయితే వెళ్తాడు. పురుషోత్తం ఏంటి, ఏదో కేసులో దేవాన్ని ఇరికిచ్చేసి జైల్లో ఉంచేలాగా చేయాలి, నా రాజకీయం ఎలక్షన్స్ అయ్యేంత వరకు బయటకు చేయాలని అనుకుంటూ ఉంటాడు. అంటే ఇప్పుడు హరివర్ధన్ రీఓపెన్ చేసిన కేసులన్నీ దేవా మీదకి పెట్టాలి అన్నట్టుగా హరివర్ధన్ ప్లాన్ అనమాట. దానికి దేవా కూడా ఒప్పేసుకున్నాడు.